Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది Candeur 40 project అండి. ఇది మియాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నటువంటి D-మార్ట్ ఆపోజిట్లో ఉంటుందండి ఎగ్జాక్ట్గా ఇది. ఈ ప్రాజెక్ట్లో మనకి investor flat 2 BHK flat urgent owner sale వచ్చిందండి. మనకి రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ప్రాజెక్ట్ ఏదైతే రోడ్ ఫేసింగ్ ఉందో ఇది మియాపూర్ D-మార్ట్ అండి. ఈ D-మార్ట్ ఎదురుగా ఉన్నటువంటి Candeur 40లో రోడ్ ఫేసింగ్ బాల్కనీ అండి. ఇటువైపు మీరు బాల్కనీ చూస్తున్నారు కదా, ఇటువైపు బాల్కనీ ఉన్నటువంటి కార్నర్ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయండి. ఇది అర్జెంట్ సేల్ property అండి. కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయండి, చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదా, రోడ్డు ఫేసింగ్ బాల్కనీ నేను ఇందాక చెప్పాను కదండి. D-మార్ట్ వ్యూ ఉంటుంది మనకి, హైవే వ్యూ అండి మొత్తం. ఇది మియాపూర్ నుంచి bachupally వెళ్ళే రోడ్ అండి. ఇది మియాపూర్ ఎక్స్ రోడ్కి జస్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. Candeur 40 అండి, మీరు గూగుల్లో కొట్టినే వస్తుందండి. ఎక్సలెంట్ వ్యూ అండి, అద్భుతమైన వ్యూ ఉంటుంది. కార్నర్ ఫ్లాట్ కాబట్టి టూ సైడ్ బాల్కనీస్ కూడా వ్యూ చాలా బాగుంటుందండి. 1256 SFT అండి, 1256 SFT. East facing corner flat అండి, చాలా బాగుంటుంది. సపరేట్ పూజ రూమ్ కూడా ఉంటుందండి, చాలా స్పేషియస్గా ఉంటుంది ఫ్లాట్ అయితే. చూస్తున్నారు కదా, వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. అసలు ఒక్కసారి ఫ్లాట్ చూసారంటే డెఫినెట్గా నచ్చుతుందండి ఎవరికైనా కూడా. పూజ రూమ్ ఉంటుంది, 2 బాల్కనీస్, 2 బెడ్రూమ్, 2 వాష్రూమ్స్, ఒక వాష్ ఏరియా వస్తుందండి. మన గ్యాస్ కనెక్షన్ కూడా ఉంటుంది. చాలా బాగుందండి. 1256 SFT owner అర్జెంట్గా సేల్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఇందులో వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ అన్నీ ఉంటాయండి. మొత్తం 40 ఫ్లోర్ల ప్రాజెక్ట్ అండి, 40 ఫ్లోర్స్. దీంట్లో సపరేట్ క్లబ్ హౌస్ ఉంటుందండి, చాలా స్పేషియస్ క్లబ్ హౌస్ ఉంటుంది దీంట్లో. చూడొచ్చు, సపరేట్గా పూజ రూమ్ కూడా ఉంది మనకి. మీకు రెంట్స్ కూడా చాలా బాగా వస్తాయండి. ప్రైమ్ లొకేషన్ అండి ఇది వచ్చేసి. ఇక్కడ నుంచి మీరు ఎక్కడికైనా ఈజీగా కనెక్టివిటీ ఉంటుందండి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు మీరు. సిటీలో ఎక్కడికైనా ఈజీగా కనెక్టివిటీ ఉంటుంది. చూడొచ్చు, కార్నర్ ఫ్లాట్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇటువైపు బాల్కనీ ఉంటుంది, అటువైపు రోడ్ ఫేసింగ్ బాల్కనీ వస్తుంది మనకి. కింద మొత్తం ఎమ్యూనిటీస్ వ్యూ ఉంది చూడండి. ఇది ఫ్లాట్ వచ్చేసి ఏ బ్లాక్లో ఉంటుందండి మనకి. ఇది 4th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. కార్నర్ ఫ్లాట్ అండి, చాలా బాగుంటుంది. ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే 1,10,00,000 చెప్తున్నారండి. Negotiable ప్రైస్ ఉంటుందండి స్లైట్లీ. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి, 80% బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా వస్తుందండి. ఈజీగా లోన్ తీసుకోవచ్చు మీరు 20% డౌన్ పేమెంట్ చేసి. ఇది పూజ రూమ్ అండి. మీరు కూడా మీ properties ఏమైనా సేల్ చేయాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, తొందరగా సేల్ అవుతాయండి మన ఛానల్ properties అన్నీ. చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ వస్తుందండి. చాలా స్పేషియస్గా ఉందండి మాస్టర్ బెడ్రూమ్ కూడా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా మంచి లొకేషన్ అండి. 1,10,00,000 చెప్తున్నారు. 1256 SFT అండి, పెద్ద ఫ్లాట్ అండి. వ్యూ అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా ఉంటుంది. మొత్తం 3 బ్లాక్స్ ఉంటాయండి. ఇది టవర్ ఏలో వస్తుందండి. సపరేట్ క్లబ్ హౌస్ ఉంటుందండి. చాలా మంచి కమ్యూనిటీ. 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి. 1,10,00,000 చెప్తున్నారు. ఓనర్ urgent sale అండి. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. చూస్తున్నారు కదా, వ్యూ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో మీకు కార్ పార్కింగ్ ఉంటుంది, బైక్ పార్కింగ్ ఉంటుంది, అన్ని రకాల వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. ఇమీడియట్గా మూవ్ అయిపోవచ్చు, లేదా ఇమీడియట్గా రెంట్కి కూడా ఇచ్చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు. ఇది మియాపూర్ ఎక్స్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. జస్ట్ డీమార్ట్ ఆపోజిట్లో చూస్తున్నారు కదా మీరు, చాలా బాగుంటుందండి. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇదంతా క్లబ్ హౌస్ అండి, సపరేట్ క్లబ్ హౌస్ అని చెప్పాను కదా మీకు. క్లబ్ హౌస్ వస్తుంది సపరేట్గా. వీడియో నచ్చినట్లయితే లైక్.